హలో అందరికీ, welcome to Curious Kutti YouTube channel. This is Sudha. ఈరోజు మనం చాలా healthy and tasty dry fruit లడ్డూని అయితే చేయబోతున్నాం. లడ్డు అనగానే షుగర్ బెల్లం అని అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఆ రెండూ లేకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అండ్ డేట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని అయితే చూద్దాం. నేను లయన్ డేట్స్ని తీసుకున్నాను. లోపల విత్తనాలను తీసేసి హాఫ్ కేజీ వరకు తీసుకున్నా. Next half cup walnuts, half cup pumpkin seeds, half cup black raisins, 1 cup kaju, 1 cup almonds, half cup kismis, half cup flax seeds, అవేనండి అవిసె గింజలు, 2 కప్స్ సెసమి సీడ్స్. ఈ నువ్వుల్ని నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నా. ఇవేనండి మనకి లడ్డూ చేయడానికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్. అండ్ వీటితో పాటుగా నెయ్యి కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పుని ఇందులో వేసుకోవాలి. మీరు కనుక మన వీడియోస్ మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను వీడియోస్ పోస్ట్ చేయంగానే మీ వరకు రావాలంటే కింద కనిపించే గంట సింబల్ని నొక్కి పెట్టుకోండి. Thank you. బాదం కాస్త వేగిన తర్వాత 1 కప్ కాజుని వేసి ఇందులో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే కాస్త మాడినా కూడా మనకి లడ్డూలు అనేవి మాడు వాసన వస్తాయి. ఇలా వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావడం గమనించిన వెంటనే వీటిని ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలి. ఈ dry fruit laddu వల్ల హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ నేను చెప్పక్కర్లేదు కదా, మీకు తెలుసు ఆల్రెడీ. అయినా కూడా చెప్తా. ఇందులో ఐరన్, ప్రోటీన్స్, విటమిన్స్ అసలు ఏది కూడా లేదని ఉండదు, అన్నీ ఉంటాయి. ఈ లడ్డూస్ మెయిన్గా లేడీస్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు తింటే హెల్త్కి చాలా మంచిది. మార్నింగ్ ఈ లడ్డూని తింటే చాలా యాక్టివ్గా ఉంటాం. వర్కౌట్స్ చేసే వాళ్ళకి అలానే ట్రావెలింగ్ టైంలో కూడా మనం వీటిని ఈజీగా పట్టుకెళ్ళచ్చు.
నెక్స్ట్ అదే ప్యాన్లో బ్లాక్ రైజిన్స్ అండ్ కిస్మిస్ని కూడా వేసి దగ్గరుండి వేయించాలి. ఫాస్ట్గానే వేగిపోతుంది కాబట్టి. కిస్మిస్ అనేవి ఫాస్ట్గానే వేగుతాయి కాబట్టి వీటిని కూడా తీసేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వీటి తర్వాత అదే ప్యాన్లో అవిసె గింజలు హాఫ్ కప్ వేసుకుంటాం. ఇవి కాస్త వేగి చిటపట అయిన తర్వాత నువ్వులను కూడా ఇందులో వేసుకొని వేయించాలి. ఈ నువ్వులు ఆల్రెడీ నేను వేయించినవే కాబట్టి కొంచెం లైట్గా వేయిస్తే సరిపోతుంది. ఇలా నువ్వులు కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోనే చల్లార్చుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ మనం వేగించి చల్లార్చి పెట్టుకున్న కాజు ఆల్మండ్ని మరీ మెత్తగా కాకుండా చిన్న ముక్కలు మిగిలేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం క్రష్ చేసుకుంటే లడ్డూ తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకొని ఈ మిక్సర్ జార్లోనే వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్, వేయించుకున్న కిస్మిస్ని వేసి ఈ మూడింటిని గ్రైండ్ చేసుకుందాం. దీన్ని కూడా ఒక 70% గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పేస్ట్ లాగా తయారైన తర్వాత దీన్ని కూడా మనం కాజు ఆల్మండ్ పౌడర్లో వేసుకుందాం. నెక్స్ట్ అవిసె గింజలు, నువ్వులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. అలా చేసినట్లయితే మొత్తంగా అంతా ఒకేసారి ఈక్వల్గా గ్రైండ్ అవ్వదు. నువ్వులు కూడా పౌడర్ చేసుకున్నాక దీన్ని కూడా అందులో కలిపేసుకుందాం.
నెక్స్ట్ ఖర్జూరం, వీటిని ఆల్రెడీ విత్తనాలు తీసేసాం కాబట్టి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఖర్జూరం ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్లేమ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త నెయ్యి వేసుకొని ఇందులో గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం పేస్ట్ని వేసుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ని 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఖర్జూరం పేస్ట్ వేగిన తర్వాత దీన్ని తీసి ప్లేట్లో వేసుకుంటాం. ఇవన్నీ కాస్త చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఖర్జూరానికి నట్స్ పౌడర్లన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎక్కడా కూడా మనకి ఖర్జూరం ముద్దల్లాగా ఉండకూడదు. పౌడర్ అంతటికి స్ప్రెడ్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే యాలకుల పొడిని హాఫ్ స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా ఖర్జూరం paste and dry fruit powders అన్నీ కూడా కలిసేలాగా కలుపుకున్నాక హాఫ్ కప్ నెయ్యిని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా నెయ్యిని కలుపుకున్నాక ఈ పౌడర్తో కావలసిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. పిల్లలకైనా పెద్దలకైనా మంచి ఎనర్జీ బైట్స్లా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని హ్యాపీగా తినచ్చు. ఫెస్టివల్స్కి కూడా ఆయిలీ ఫుడ్స్ని అవాయిడ్ చేసి ఇలా healthy dry fruit లడ్డూస్ని తయారు చేసుకుంటే మీ ఇంట్లో ఎప్పుడు హెల్దీ ఫెస్టివల్ వైబ్స్ ఉంటూనే ఉంటాయి. సో ఇంకెందుకు లేట్, ఈ దివాళీకి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ట్రై చేసేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన curiouskutti యూట్యూబ్ ఛానల్ని Like చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.